మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు బందెల నాసర్జీ, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా నెలకొన్న విద్యారంగ సమస్యలపై అటు A I S F, S F I, P D S U, P D S O, N S U I రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి సంఘాలు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడుతున్న క్రమంలో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈరోజు మధ్యాహ్నం రెండున్నర గంటలకి రాష్ట్రంలో ఏదైతే విద్యార్థి సంఘ పరిష్కారం కోసం పోరాడుతున్నారో సమస్యలపై ఆ సంఘ నాయకుల్ని పిలిపించి నివాసంలో చర్చ జరిగింది. దాదాపు ఈ చర్చలు గంటన్నర పాటు పూర్తిగా జరిగాయి. ఏదైతే రాష్ట్రంలో మరీ ముఖ్యంగా పదకొండు విద్యారంగ సమస్యలపైన ఉమ్మడి విద్యార్థి సంఘాలు ఆ డిమాండ్లతో నారా లోకేష్ గారు కలిసి వినతిపత్రం అందజేయడం జరిగింది. ప్రధానంగా రాష్ట్రంలో కొన్ని సంవత్సరాలు ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ మీద కూడా పూర్తిగా విడుదల చేసి విద్యార్థులు న్యాయం చేయాలని చెప్పని అన్ని విద్యార్థి సంఘాలు కోరడం జరిగింది. రెండు నెలల్లో పూర్తిగా ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేస్తామని చెప్పని విద్యార్థి సంఘ నాయకులకు హామీ ఇచ్చారు. ఏదైతే ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్యార్థి సంఘాలు అణిచేసే విధంగా విద్యార్థి ఉద్యమాలు ఈ రాష్ట్రంలో ఉండకూడదని చెప్పని ప్రభుత్వ పాఠశాలలోకి, ప్రైవేట్ పాఠశాలలోకి, రాష్ట్రంలో పూర్తిగా విద్యా సంస్థల్లోకి విద్యార్థి సంఘాలు అనుమతించరాదని చెప్పని ఇటీవల ప్రభుత్వం విడుదల చేసిన ఉత్తర్వుల్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి కూడా అన్ని విద్యార్థి సంఘాలుగా విద్యాశాఖ మంత్రిని కోరడం జరిగింది. మరి కొన్ని రోజుల్లోనే ఖచ్చితంగా వెనక్కి తీసుకుంటామని కూడా విద్యార్థి సంఘ నాయకులకి రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వీటితో పాటు అనేక విద్యారంగ సమస్యల మీద పూర్తిగా సమస్య పరిష్కారం చేయాలని చెప్పని అన్ని విద్యార్థి సంఘాల పక్షాన ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారిని కోరడం జరిగింది. ఏదైతే యూనివర్సిటీ సమస్యగానే ఉండి పూర్తిగా యూనివర్సిటీలో ప్రొఫెసర్ పోస్టులను భర్తీ చేయాలని చెప్పని గత కొన్ని సంవత్సరాలుగా భర్తీ కావడం లేదు. రాష్ట్రంలో ప్రొఫెసర్ పోస్టులు లేనందున ఈ రాష్ట్రంలో యూనివర్సిటీలు మొత్తం పూర్తిగా విద్యార్థులు చేరడం లేదు, పూర్తిగా విశ్వవిద్యాలయాలు మూసివేయబడుతున్నాయని చెప్పినటువంటి అంశం మీద కూడా సుదీర్ఘంగా చర్చించి పూర్తిగా ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా ప్రొఫెసర్ పోస్టులు భర్తీ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇచ్చేటువంటి హామీపై ఏఐఎస్ఎఫ్గా ఇతర విద్యార్థి సంఘాలుగా సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా ఇచ్చిన నమ్మకం పైన నిలబడతారని చెప్పని భావిస్తూ ఉన్నాము. ఖచ్చితంగా నమ్మకం పైన నిలబడపోతే మాత్రం ఇచ్చేటువంటి హామీ పైన ఖచ్చితంగా ఏఐఎస్ఎఫ్గా ఇతర విద్యార్థి సంఘాలుగా భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని కూడా తెలియజేస్తూ ఉన్నాం.
ప్లేస్ మారమన్నా.
ప్రసన్న కుమార్, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు పిలుపు మేరకు విద్యార్థి సంఘాలు రాష్ట్రంలో విద్యార్థులు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల్ని చర్చించడం కోసం ఆహ్వానించడం జరిగింది. ఆహ్వానం మేరకు విద్యార్థి సంఘాలు వెళ్ళి సమస్యల్ని తెలియజేయడం జరిగింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అవుతున్నది. ఈ సంవత్సరన్నర కాలంలో మొదటిసారి విద్యాశాఖ మంత్రి విద్యార్థి సంఘాలతో చర్చించడం హర్షించదగినటువంటి విషయము. దీన్ని కొనసాగించాలని కూడా ఈ ఆనవాయితీని విద్యార్థి సంఘాలన్నీ కోరడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రంలో విద్యార్థులు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల గురించి సుదీర్ఘంగా చర్చించాము. కొన్ని అంశాలు హామీలు స్పష్టంగా ఇవ్వడం జరిగింది. కొన్ని అంశాల మీద విద్యార్థి సంఘాలన్నీ గట్టిగా పట్టుబడడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలని పదింటిని పీపీపీ మోడల్లో ప్రైవేటీకరణ చేసేటువంటి పద్ధతిని విరమించుకోవాలని అన్ని విద్యార్థి సంఘాలు గట్టిగా అడగడం జరిగింది. గతంలో యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు చాలా స్పష్టంగా one nought seven one nought eight జీవోని రద్దు చేస్తామని ప్రకటించారని ఆ విషయాన్ని కూడా ఆయనకి గుర్తు చేయడం జరిగింది. ఆ విషయం పట్ల విద్యార్థి సంఘాలు గట్టిగా మాట్లాడడం, ఆయన వైపు నుంచి ఎటువంటి స్పందన రాలేదు. ఈ విషయం మీద అన్ని విద్యార్థి సంఘాలు భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటాలు కూడా నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డిగ్రీ అడ్మిషన్ల వ్యవస్థ పూర్తిగా చిన్నాభిన్నంగా మారింది. డిగ్రీ అడ్మిషన్ని దాదాపు ఇంటర్మీడియట్ పరీక్షల ఫలితాలు వచ్చిన తర్వాత మూడు నెలల తర్వాత కూడా అడ్మిషన్లు ఇంకా పూర్తి కానటువంటి పరిస్థితి. కాబట్టి అడ్మిషన్ని నిర్వహించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని మేము వాళ్ళందరికీ ప్రభుత్వం విద్యాశాఖ మంత్రి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. భవిష్యత్తులో ఇది రిపీట్ కాకుండా చూస్తామని డిసెంబర్లో భవిష్యత్తు అకాడమిక్ క్యాలెండర్ను కూడా డిగ్రీ విద్యకు సంబంధించినటువంటి అకాడమిక్ క్యాలెండర్ని, అదేవిధంగా ఆఫ్లైన్ పద్ధతి ఆన్లైన్ పద్ధతిన డిగ్రీ అడ్మిషన్స్ని నిర్వహిస్తామని, ఆ నిర్వహించే దానికోసం ఒక క్యాలెండర్ను కూడా విడుదల చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో పేద విద్యార్థులు చదువుకునేటువంటి ప్రైవేట్ ఎయిడెడ్ కాలేజ్ పీజీ చదువుకునేటువంటి విద్యార్థులు గత ప్రభుత్వం జీవో డెబ్బై ఏడుని తీసుకొచ్చారు. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే దీన్ని రద్దు చేస్తామని హామీ ఇచ్చారని కూడా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. దాన్ని వెంటనే పరిష్కారం చేస్తామని, త్వరలోనే ఆ సమస్యని మేము నివృత్తి కాకుండా విద్యార్థులకు పీజీ విద్యార్థులకి ఎక్కడ చదువుకున్నా ఫీజు రీయింబర్స్మెంట్ కల్పిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అట్లాగే కామన్ ఎంట్రన్స్ టెస్ట్ విషయంలో పీజీ మేము గట్టిగా విద్యాశాఖ మంత్రిని నిలదీయడం జరిగింది. దానివల్ల విద్యార్థులు నష్టపోతున్నారు. ఏ యూనివర్సిటీ యూనివర్సిటీల యొక్క స్వతంత్రత దెబ్బతింటున్నది. ఏ యూనివర్సిటీకి ఆ యూనివర్సిటీ పరీక్ష నిర్వహించుకుని ఆ యూనివర్సిటీ సీట్లని భర్తీ చేసుకునేటువంటి విషయం ఆలోచించాలని మేము విద్యార్థి సంఘాలు అందరం అడగడం జరిగింది. దాని గురించి కూడా మరలా ఆలోచిస్తామని, దానికి సంబంధించినటువంటి పూర్వపరాలు చర్చిస్తామని తెలియజేయడం జరిగింది. ఇటువంటి చర్చలు ప్రతి మూడు నెలలకు ఒకసారి జరిగే విధంగా ఆయన వైపు నుంచి చర్యలు చేపడతామని, భవిష్యత్తులో ఇట్లాంటి సమస్యలు ఏమైనా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని ఆయన తెలియజేశారు. ఆయన ఏవైతే హామీ ఇచ్చారో ఆ హామీలు నిలబెట్టిన దానికోసం భవిష్యత్తులో విద్యార్థి సంఘాలన్నీ గట్టిగా పోరాటం చేస్తుంది. ఆ హామీలన్నీ నిలబెట్టుకుంటామని నిలబెట్టుకుంటారని ప్రభుత్వాన్ని ఆశిస్తూ ఉన్నాం. అది కనుక ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు కనుక నిలబెట్టుకోకపోతే అన్ని విద్యార్థి సంఘాలు ఉమ్మడిగా ఒకే తాటిపైకి వచ్చి భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఈ విద్యారంగంలో సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నింటి మీద పెద్ద ఎత్తున పోరాటాలకు కూడా సిద్ధమవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
M Vinod Kumar M Vinod Kumar P D S U Andhra Pradesh రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఈరోజు ఉండవల్లిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థి సంఘాలతో విద్యారంగ సమస్యలపైన సుదీర్ఘంగా చర్చించారు. విద్యార్థి సంఘాలుగా అనేక సమస్యల్ని నారా లోకేష్ గారి దృష్టిలో పెట్టడం జరిగింది. ప్రధానంగా ఈ రాష్ట్రంలో రెండు వేల పద్దెనిమిది ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటి నాటి నుండి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో ఖాళీగా ఉన్నటువంటి నాలుగు వేల మూడు వందల పోస్టులు భర్తీ చేయమని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేశాం. త్వరలోనే కోర్టు కేసులు పరిష్కారం చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి professor, assistant professor, associate professor పోస్టుల్ని భర్తీ చేస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ ఏడాదిన్నర కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి త్రిబుల్ ఐటీల్లో, గురుకులాల్లో, సంక్షేమ వసతి గృహాల్లో, ప్రధానంగా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి గురుకులాల్లో విద్యార్థులు ఫుడ్ పాయిజన్ అయ్యి అస్తవ్యస్త గురయ్యి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది విద్యార్థులు మరణించినటువంటి పరిస్థితి ఉంది. దీనిపైన తక్షణమే రాష్ట్ర వ్యాప్తంగా వి గురుకులాల్లో మెడికల్ క్యాంపులు నిర్వహించాలని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తాం. తక్షణమే మెడికల్ క్యాంపులు కూడా నిర్వహించి సంక్షేమ వసతి గృహాలన్నింటిలో సౌకర్యాల్ని మెరుగుపరుస్తామని చెప్పి, అదేవిధంగా సంక్షేమ వసతి గృహ విద్యార్థుల మెస్ ఛార్జీలు కూడా పెంచుతామని హామీ ఇచ్చారు. ఆయన ఇచ్చే హామీ మేరకు కొంతకాలం మేము వెయిట్ చేస్తాం. తన హామీని అమలు చేయకుంటే భవిష్యత్తులో రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి సంఘాలన్నీ కూడా భవిష్యత్తు కార్యాచరణ కూడా ప్రకటిస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఎల్ భాను, పీడిఎస్ఓ రాష్ట్ర కోశాధికారి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగ సమస్యల మీద పోరాడుతున్న విద్యార్థి సంఘాలందరం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్యల మీద నారా లోకేష్ గారిని, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని కలవడం జరిగింది. అయితే ఈరోజు మేము పెట్టిన సమస్యల్లో ప్రధానంగా ఎంతో కాలంగా యూనివర్సిటీల్లో విద్యార్థి సంఘ ఎన్నికల్ని నిషేధించారు. ఈ నిషేధాన్ని తక్షణమే ఎత్తివేసి యూనివర్సిటీల్లో, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పద్నాలుగు యూనివర్సిటీల్లో విద్యార్థి సంఘ ఎన్నికలను నిర్వహించాలని మేము మా విద్యార్థి సంఘాలుగా సార్ని కోరడం జరిగింది. అలాగే ఎన్నో మేము విద్యార్థి సంఘాల మీద అనేక కేసులను మోపడం జరిగింది. వీటన్నిటినీ కూడా ప్రభుత్వం తక్షణమే వెనక్కి తీసుకోవాలని స్టూడెంట్ ఆర్గనైజేషన్స్గా మేము కోరాము. దీంట్లో భాగంగా నారా లోకేష్ గారు వీటిని వెనక్కి తీసుకుంటామని, అలాగే విద్యార్థి సంఘ ఎన్నికల్ని నిర్వహించడం కోసం ప్రయత్నిస్తామని నారా లోకేష్ గారు తెలిపారు. వీటితో పాటు అనేక సమస్యల మీద అన్ని విద్యార్థి సంఘాలుగా మేము అనేక డిమాండ్లని నారా లోకేష్ గారికి ముందు ఉంచాము. వాటన్నిటిని పరిష్కరిస్తామని చెప్పారు. ఆ హామీల్ని నెరవేర్చుకోకపోతే ఐక్య విద్యార్థి సంఘాలుగా మా ఉద్యమాల్ని బలోపేతం చేస్తామని తెలియజేస్తున్నాం.
ఏ అంశాల మీద ఎన్ని డిమాండ్స్ టోటల్గా పెట్టారు? ఏ అంశాల మీద స్పష్టమైన హామీ మంత్రి నుంచి వచ్చింది? ఏ అంశాలు పెండింగ్లో ఉన్నాయి?
మొత్తం పదకొండు
ఆ, చెప్పండి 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 చెప్పండి.
మీరు మాట్లాడండి.
మొత్తం పదకొండు డిమాండ్స్ మీద ప్రధానంగా పెట్టడం జరిగింది. వీటిలో మొదటగా విద్యార్థి రీసెంట్గా జూలై నెలలో తీసుకొచ్చిన జీవోని వెనక్కి తీసుకోవాలని, విద్యా పాఠశాలల్లో కళాశాలల్లో విద్యార్థి సంఘాలని నిషేధిస్తూ తీసుకొచ్చిన జీవోని వెనక్కి తీసుకోవాలనే డిమాండ్ని తక్షణం తీసుకుంటా దాన్ని ఒక సా మోడల్ చేసి జీవోని మళ్ళీ ఇస్తామనే దాని మీద హామీ ఇచ్చారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న ప్రొఫెసర్ పోస్టుల్ని భర్తీ చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పారు. అలాగే తక్షణమే పరిష్కరిస్తామని నారా లోకేష్ గారు చెప్పిన సమస్యల్లో గవ గవర్నమెంట్ సంక్షేమ హాస్టళ్ళు, గిరిజన హాస్టల్లో ఖాళీగా ఉన్న పోస్టులతో పాటు వాటర్ ఆర్ఓ ప్లాంట్లని పెడతామని, ఏఎన్ఎం పోస్టుల్ని తీసుకొస్తామని, అలాగే హెల్త్ చెకప్ని రెగ్యులర్గా నిర్వహిస్తామని హామీ ఇచ్చారు. దీనికి ఈ రెండు హామీల్ని బలంగా చేస్తామని నారా లోకేష్ గారు హామీ ఇచ్చారు. వీటితో పాటు ఒక రెండు మూడు సమస్యల్ని కొంత టైం తీసుకొని మేము పరిష్కరిస్తామని నారా లోకేష్ గారు తెలిపారు. అయితే విద్యార్థి సంఘ ఎన్నికల గురించి, అలాగే పీపీపీ విధానం, అలాగే one nought seven one nought eight P P P విధానాన్ని గురించి మాత్రం వెనక్కి తీసుకో, వీటికి సంబంధించి ప్ర ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రవై పీపీపీ మోడలే సరైంది, దాన్ని కొనసాగించే చర్యలు తీసుకుంటామని నారా లోకేష్ గారు తెలిపారు.
మీరు ఫీజు రీయింబర్స్మెంట్ కోసం పోరాటాలు చేశారు, దాని మీద ఏమైనా స్పష్టమైన హామీ వచ్చిందా?
అన్న దేని మీద
ఎంత విడుదల చేస్తారు స్కాలర్షిప్లు, fee Reimbursement?
Fee fee reimbursement.
Fee reimbursement మీద స్పష్టంగా కోరడం జరిగింది. ఏదైతే ఈ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా గతంలో ఆదేశాలు జారీ చేశారు, ఈ రాష్ట్రంలో ఫీజు రియంబర్స్మెంట్తో సంబంధం లేకుండా కళాశాల యాజమాన్యాలు మొత్తం విద్యార్థి సర్టిఫికేట్స్ ఇమ్మని చెప్పని గతంలో ఆయన తెలియజేయడం జరిగింది. మేము అన్ని విద్యార్థి సంఘాల పక్షాన నారా లోకేష్ గారు తెలియజేశాం, మీ ఆదేశాలు ఇచ్చారు, కానీ మీ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ ఎన్ఆర్ఐ విద్యా సంస్థల యజమాని ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారే గుంటూరులో పేరేచర్ల ఎన్ఆర్ఐటి బీటెక్ కాలేజీలో ఆ రోజు రియంబర్స్మెంట్ కట్టకపోతే మాత్రం ముప్పై ఐదు వేలు చెల్లించకపోతే మాత్రం సెమిస్టర్ ఎగ్జామ్ ఫీజుకి అలో చేయనని చెప్పని పెద్ద ఎత్తున ఆయన ఆదేశాలు జారీ చేశారు. దానికి వ్యతిరేకంగా విద్యార్థి సంఘాలు ఫైట్ చేస్తే తప్ప ఆయన కనీసం విన్నటువంటి పరిస్థితి ఉన్నారని చెప్పి కూడా తెలియజేశాము. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రభుత్వ ఆదేశాలు జారీ ప్రభుత్వ ఆదేశాలను పట్టించుకోకుండా పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారో వారి పేర్లు కూడా పిన్ టు పిన్ రాసిమ్మని చెప్పని విద్యాశాఖ మంత్రి గారు తెలియజేశారు. ఈరోజు సాయంత్రమే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గైట్ కాలేజ్ కానివ్వండి, లేదా తన పార్టీలో ఉన్నటువంటి ఎంపీ గీతం భరత్ గారు కానివ్వండి, లేదా పల్నాడు జిల్లా ఎంపీ విజ్ఞాన యూనివర్సిటీ కానివ్వండి, పూర్తిగా ఈ నాలుగు విద్యా సంస్థల వాళ్ళు సెమిస్టర్ ఫీజు కట్టకపోతే మాత్రం పూర్తిగా ముప్పై ఐదు వేలు నలభై వేల రూపాయలని మేము మిమ్మల్ని సెమిస్టర్ ఎగ్జామ్స్కి అలౌ చేయమని చెప్పని తెలియజేశారని వాళ్ళు తెలియజేశాం విద్యాశాఖ మంత్రి గారికి. ఖచ్చితంగా పూర్తిగా దాన్ని ఎంక్వైరీ చేసి కూడా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. పీపీపీ విధానం మీద ఇంకా మేము పూర్తిగా కూర్చోలేదు, కూర్చొని సమీక్షిస్తాము. ఆ తర్వాత ఒక మోడ్ తయారు చేసి మళ్ళీ రెండు నెలల్లో మూడు నెలల్లో విద్యార్థి సంఘ నాయకుల్ని పిలిచి చెప్పడం జరిగింది. కానీ ఈ సందర్భంగా మీడియాతో తెలియజేస్తూ ఉన్నాం, అక్కడ తెలియజేసాం, ఎక్కడ తెలియజేస్తూ ఉన్నాం. మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ పైన ఏఐఎస్ఎఫ్ కానివ్వండి, ఇతర విద్యార్థి సంఘాలు కానివ్వండి వెనకడుగు వేసేది లేదు. ఖచ్చితంగా పూర్తిగా ప్రభుత్వ రంగ కళాశాల కొనసాగించేంత విధంగా ఏఐఎస్ఎఫ్ ఇతర విద్యార్థి సంఘాలుగా రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం నిర్వహిస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం.
అంటే చర్చ ఏమైనా జరిగిందా? మీరు డిమాండ్ పెట్టారు, మెడికల్ కాలేజ్ మీద లోకేష్ ఏమన్నారు? ఏమైనా చర్చ ఏమైనా జరిగిందా?
చర్చ జరిగింది. ఏదైతే రాష్ట్రంలో ప్రభుత్వం నడపలేదు ఈ కళాశాలల్ని పూర్తిగా, మేము తొందరగా అవజే తొందరగా ఇరవై నాలుగు నెలల్లో ఆరు నెలల్లో అవగొట్టాలంటే ఈ కళాశాల మొత్తం pravite వాళ్ళకి ఇస్తేనే జరిగింది తప్ప ప్రభుత్వం కొనసాగించాలని చెప్పి కూడా తెలియజేశారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీని కూడా సంబంధం ఆరోగ్యశ్రీని కూడా తీసుకొచ్చి దీంతో లింక్ చేయడం జరిగింది. దాన్ని కూడా విద్యార్థి సంఘాలు అందరి పక్షాన మేము వ్యతిరేకించడం జరిగింది. అందుకే రెండు నెలల్లో ఖచ్చితంగా దాని మీద పూర్తిగా స్పష్టంగా కూర్చొని ఒక మోడ్ తయారు చేసి ఒక నోటు తయారు చేసి అన్ని విద్యార్థి సంఘాలతో మళ్ళీ సమీక్ష నిర్వహిస్తామని చెప్పి కూడా విద్యాశాఖ మంత్రి తెలియజేశారు.